అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈ అక్షయ తృతీయ రోజు 12 రాసులు ఎవరైనా సరే, అంటే ఏ నక్షత్రం వారైనా ఏ రాశి వారైనా ఎవరైనాప్పటికీ ఒక మొక్కను నాటితే మీ జీవితం అద్భుతంగా మారుతుంది అని, లక్ష్మీ కుబేర యోగం కలుగుతుందని పండితులు అంటున్నారు. అంతేకాదు, అక్షయ తృతీయ రోజు ఈ మొక్క నాటడం వలన మీకు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు, అనగా మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ వరకు మీ జీవితం ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. మరి అక్షయ తృతీయ రోజు నాటవలసిన ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అక్షయ తృతీయ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడో రోజున వస్తుంది. ఈ పండుగ ముఖ్యంగా మహిళలకు చాలా ఇష్టం. ఈ రోజు నా సిరిసంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ రోజు అక్షయతృతీయ పర్వదినం. ఈ రోజు అక్షయతృతీయను పసిడి రాసుల పర్వదినంగా భావిస్తుంటారు. చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఈ రోజు బంగారం కొంటే లక్ష్మీదేవి తమ ఇంట కొలువుతీరి ఉంటుందని చాలామంది విశ్వాసం. బంగారం భూలోకంలో మొదటిసారి గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ నాడు ఉద్భవించింది. అందుకే ఈ రోజున అక్షయ తృతీయ తృప్తిగా జరుపుకుంటూ ఉంటారు. అయితే బంగారంకు పండగ ఏమిటి అని చాలామందికి సందేహం రావచ్చు. బంగారం అనేది సాధారణ లోహం కాదు, అది దేవలోహం. బంగారానికి హిరణ్మయ అనే పేరు కూడా ఉంది. హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః అనే విష్ణు సహస్రనామం చెబుతోంది. విష్ణువు హిరణ్యగర్భుడు అంతే గర్భం నందు బంగారం కలిగినవాడని అర్థం. బంగారం విష్ణువుకు ప్రీతిరూపం. అందుకే బంగారం పూజనీయమైనది. దీని జన్మదినమైన అక్షయ తృతీయ అందరికీ పండుగే మరి. అక్షయ అంటే తిరిగిపోకుండా, క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది. అందువల్లే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆభరణాలు, స్థలాలు, గృహాలు నిర్మించుకోవటం చేస్తారు. సాధారణంగా బంగారం అనేది అలంకరణ చేసుకోవడానికి మాత్రమే కాకుండా మన అవసరాలకు, తాకట్టుకు ఉపయోగపడే వస్తువు. అంటే మనకు ఏదైనా ఆర్థిక సమస్య అనుకోకుండా వచ్చినప్పుడు ఆ బంగారం మనకు తాకట్టు పెట్టుకుని డబ్బులు సంపాదించుకునే అవకాశం, అంటే తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. అంటే ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ బంగారం ఉపయోగపడుతుంది. అందుకే అక్షయ తృతీయ రోజు దీనిని కూడటం వల్ల అదృష్టం కలిసి వస్తుందని ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తూ ఉంటారు. ఈ రోజు అక్షయ తృతీయ పసిడి రాసుల పర్వదినం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజ చేయాలి. పూజామందిరాన్ని అలంకరించుకుని ఒక పీటమీద పసుపు బియ్యం నాణ్యతతో ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసం ముందు బియ్యం పోసి దానిమీద తమలపాకు పరిచి పసుపు వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుడి పసుపు అక్షింతలతో పూజించిన అనంతరం ఆవునెయ్యితో దీపారాధన చేసుకోవాలి. కొత్త బట్టలను, బంగారాన్ని కలసం ముందు పెట్టి చక్కెర పొంగలితో నైవేద్యం పెట్టుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరం చేయడం మంచిది.
సకల సంపదలకు మూలాధారమైన లక్ష్మీదేవిని యథాశక్తిగా పూజించుకోవడం వలన సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. చాలామంది ఈరోజు గంగానదిలో స్నానం చేసి ఉపవాసముండి వాసుదేవుని కూడా పూజిస్తారు. అక్షయ తృతీయ రోజున కనీసం 1 గ్రాము బంగారం అయినా సరే కొనాలని, అలా కొన్న వారింట బంగారం అక్షయంగా వృద్ధి చెందుతుందని చాలామంది నమ్మిక. ఇందులో కొంతవరకు నిజముంది. ఈ రోజు కొద్ది మొత్తంలో అయినా సరే బంగారాన్ని కొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు నుంచి యథాశక్తి పూజించిన అనంతరం ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి అని అంటూ ఉంటారు. ఆ దానం వల్ల దానం చేసేవారి ఇంట్లో బంగారం అక్షయం అవుతుందని అంటారు. చాలామంది బంగారం కొని పూజించుకోవడం మాత్రమే చేస్తారు తప్ప దాని గురించి పట్టించుకోరు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించటం ఎంత ముఖ్యమో దానం ఇవ్వడం కూడా అంతే ముఖ్యమని చెబుతున్నారు పండితులు. నవ్వులుగాని, మంచినీళ్లుగాని, పరుపుగాని, బట్టలు, కుంకుమ, గంధం, మారేడు దళాలు, కొబ్బరికాయ, మజ్జిగ దానం చేస్తే విద్యలో అభివృద్ధి, కుటుంబంలో అభివృద్ధి సిద్ధిస్తాయి. వెండిపాత్రలలో గాని రాగిపాత్రలో నీళ్లు పోసి దానిలో తులసీ దళాలుగానే మారేడు దళాలుగాని వేసి దానం చేస్తే కుటుంబంలో పెళ్లికాని పిల్లలకు పెళ్లిళ్లు అవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్షయ తృతీయ నాడు చెప్పులు దానం చేస్తే స్వర్గానికి వెళ్తారని మన ఇతిహాసాలు కూడా చెబుతున్నాయి. ఇంతటి విశిష్టత కలిగినటువంటి పవిత్రమైన పర్వదినమైనటువంటి ఈ అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యమైనా వారం, వర్జ్యం, రాహుకాలం వ్యవహారాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చునని పురోహితులు అంటున్నారు. ఈ క్రమంలో అక్షయ తృతీయ నాడు బంగారం కొనటంతో పాటు అనేక శుభకార్యాలను చేపట్టవచ్చును. ఇందులో పిల్లలను పాఠశాలలో చేర్చడం, పుస్తక ఆవిష్కరణ, పుణ్యస్థలాలను సందర్శించుకోవడం వంటి మంచి కార్యాలను చేయవచ్చునని పురోహితులు సూచిస్తున్నారు. ఇంకా గృహ నిర్మాణానికి స్థలం కోసం బావి తవ్వడమం వంటి పలు శుభకార్యాలను ప్రారంభించడం ద్వారా మంచి ఫలితాలు చేకూరుతాయని విశ్వాసం. ఇలా ఉంటే అక్షయ తృతీయనాడు శ్రీనరసింహస్వామి ప్రహ్లాద్ని అనుగ్రహించిన రోజేనని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ పర్వదినాన పుష్పమో ఫలమో భగవంతుడికి సమర్పించిన దైవనామస్మరణ చేసిన, చివరికి నమస్కారం చేసుకున్న సంపద పుణ్యఫలం ప్రాప్తిస్తుందని ప్రతీతి. పురాణాలలో వేదవ్యాసుడు ఈరోజు మహాభారతాన్ని ఏకీభవించిన విఘ్నేశ్వరుడికి చెప్పడం ప్రారంభించగా ఆయన మహాభారతాన్ని రాయడం మొదలుపెట్టాడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకు శ్రీకృష్ణుడు అక్షయపాత్రను బహుకరించాడు. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణ జరిగిందని, అక్షయ తృతీయ రోజు ఈ సమయంలో ద్రౌపది శ్రీకృష్ణుని ప్రార్థించగా ఇటీవలేని చీరను ఆ కృష్ణుడు ప్రసాదించి ద్రౌపది మానాన్ని రక్షించాడు. కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించే ధనవంతుడు అయ్యాడు. శ్రీకృష్ణుడు సుధామని కథలు. బాల్య స్నేహితుడు సుదాముడు పేదరికం అనుభవించే రోజుల్లో అక్షయ తృతీయ నాడే ద్వారకకు వచ్చి శ్రీకృష్ణుడిని సహాయం కోరతాడు. పార్వతీదేవికి పరమేశ్వరుడు అక్షయ తృతీయ వ్రత విధానాన్ని వివరించాడు. ఏ విధంగా?
అంటే ఈ విధానం ప్రకారం ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి విష్ణువును పూజించుకోవాలి. పూజకు శుభ్రమైన ప్రదేశాన్ని ఎంచుకుని పీట వేసి దానిపై కొత్త వస్త్రాన్ని పరిచి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా పసుపు వినాయకుని చేసుకుని పూజించి ఆ తర్వాత విష్ణువును షోడశోపచారాలతో ఆరాధించుకోవాలి. శక్తి మేరకు పాయసం, పరమాన్నాలను నివేదించాకోవాలి. పూజా పూర్తి అయ్యాక అక్షింతలు తలపై చల్లుకోవాలి. శివుడిని ప్రార్థించి కుబేరుడు వరం పొందిన రోజు కూడా అక్షయ తృతీయ రోజే. దాంతో లక్ష్మీ కుబేరులను పూజించే సాంప్రదాయం కూడా ఉంది. కుబేర లక్ష్మీ మంత్రాన్ని ఉచ్చరించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. కొన్ని చోట్ల వైశాఖ పూజ చేస్తారు. మజ్జిగ పానకం, చెప్పులు, గొడుగు, మామిడి పండ్లు, గంధం జలంతో ఉన్న భాండాన్ని దానం చేస్తారు. ఎండలు మండిపోయే వైశాఖమాసంలో ఇలాంటి దానాలు చేస్తే పుణ్యం అక్షయమవుతుంది. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదిలే సాంప్రదాయం కూడా ఉంది. అలా చేస్తే పితృదేవతలకు పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని నమ్మకం. అన్నపూర్ణాదేవి అవతారాన్ని స్వీకరించిన రోజు కావడం శక్తి పూజ విశేష ఫలితాలను ఇస్తుంది. గౌరీదేవిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక అక్షయ తృతీయ రోజు ఇంట్లో తులసి మొక్కను నాటితే చాలా మంచిది. అలా నాటిన తులసి మొక్కను చక్కగా పెంచండి. అంటే అక్షయ తృతీయ రోజు చక్కగా బాల్కనీలో లేదా పెరట్లో ఎక్కడో ఒక చోట ఒక దగ్గర నాటండి. ఆ తులసి మొక్కకు చక్కగా ఎండ తగిలేలా చూసుకోండి. నీళ్లు ఎక్కువగా పోయవద్దు. తగినంత నీరు పోయండి చాలు. శుభ్రంగా ఉండే ప్రదేశంలో ఈ తులసి నాటండి. ఇలా నాటిన తులసి చెట్టుకు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కొన్ని నీళ్లు పోస్తూ తులసి చెట్టును పెంచుకోండి. ఇలా అక్షయ తృతీయ రోజు తొలినాటి నుంచే ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు ఏర్పడతాయి. ప్రతి రూపాయిని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంటుందిగాని చేస్తే మాత్రం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఇలా నాటిన తులసి ఎండిపోతే ఈ సంవత్సరం ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని అర్థం చేసుకోండి. అలా తులసి ఎండిపోతే అంటే నిద్రపోతే ఏం కంగారు పడవలసిన అవసరం లేదు. ముందు జాగ్రత్త పడితే సరిపోతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా అక్షయ తృతీయ రోజు ఈ విధంగా తులసి చెట్టును నాటండి. ఇంట్లో తులసి చెట్టు ఉన్నవారు ఈ పరిహారం చేయవచ్చా అనే సందేహం చాలా మందికి కలగవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో తులసి చెట్టు ఉన్న మళ్లీ వేరుగా తులసి చెట్టును నాటుకోవచ్చు. అంటే వేరుగా ఒక కుండీని ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో తులసి చెట్టును నాటండి. ఈ తులసి చెట్టు దళాన్ని చక్కగా పూజకు కూడా వాడుకోవచ్చు.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇలా అక్షయ తృతీయ రోజు చెట్టును నాటితే మంచిది. ఎవరైతే సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉంటారో, ఎవరైతే డబ్బులు కావాలని కోరుకుంటూ ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా తులసి నాటండి. జాగ్రత్తగా పెంచాలి. ఇంట్లో తులసి మొక్క పెంచటం కుదరని వారు కనీసం దేవాలయంలో అయినా సరే తులసి నాటి పోషిస్తే లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది. కాబట్టి రేపు అక్షయ తృతీయ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కను నాటి సకలైశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.